హలో అండి, నమస్తే. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను crispy sweet corn recipe అండి. పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. సో నేను ఇక్కడ 2 స్వీట్ కార్న్స్ అయితే తీసుకుంటున్నాను. నేను 2 స్వీట్ కార్న్స్ తీసుకుని ఇలా బాగా ఒలుచుకుని నీట్గా పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ తీసుకుని దాంట్లో కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇప్పుడు తీసి పెట్టుకుని corn మొత్తం వేసేసుకుని కొద్దిసేపు అయితే ఉడకపెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోతుంది మనకి. ఇలా ఉడకపెట్టుకున్నది ఒక 70% వరకు అయితే చాలండి, చాలా సరిపోతుందండి. సో ఇలా ఉడికిపోయాక మనం చూసుకుని పూర్తిగా ఉడకపెట్టుకోవద్దు. సో ఇంతైతే సరిపోతుంది మనకి. ఒక 70% అవగానే మనం సపరేట్గా బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా బౌల్లో తీసుకున్నాక ఇవి వేడి చల్లారాలండి. ఇవి మొత్తం అయితే కూల్ అయిపోవాలి. చూడండి, ఇప్పుడైతే కూల్ అయిపోయినాయి. నేను పెద్ద బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను హాఫ్ కప్పు corn ఫ్లోర్ వేసుకుంటున్నాను. అండ్ ఒక స్పూన్ అయితే ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ అయితే తీసుకుంటున్నానండి. ఇవి రెండు సరిపోతాయి దీనికి. మీ దగ్గర corn ఫ్లోర్ లేకపోతే మైదా యూస్ చేయొచ్చు. సో ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. సో సాల్ట్ కొద్దిగా వేసుకోండి. కొద్దిగా వేసుకుని ఇప్పుడు మొత్తం ఇవంతా బాగా corn మొత్తం పట్టేలా కలుపుకోవాలండి. సో పట్టకపోతే కొద్దిగా వాటర్ అలా చల్లుకోండి. అలా చల్లుకుంటే కొద్దిగా బాగా పట్టుకుంటుంది, ఇలా పట్టుకుంటుంది. సో పట్టుకున్న తర్వాత మనం ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాము. బాండీలో హీట్ అయిపోయిందండి. మనం ఇప్పుడు ఈ corn అయితే దీంట్లో వేసేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. దీన్ని మొత్తం అంతా దీంట్లో వేసేసుకోవాలండి. వేసుకుని డీప్ ఫ్రై బాగా కొంచెం ఎరుపు కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, అలా వేపేటప్పుడు ఇవి చిటపటాన్ని పేలుతాయి. ఇలా అడ్డం పెట్టుకోండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం దీన్ని. నెక్స్ట్ ఇంకొక బాండీలో ఒక స్పూన్ అయితే 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లోనే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు. సో ఇలా వేగిపోయాక దీంట్లో అయితే ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసేసుకుందాము. క్యాప్సికమ్ కొద్దిగా సరిపోతుందండి. ఇవి కొంచెం వేగిపోయాక దీంట్లోనే మనం ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్ ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా వేపుకోవాలి. కొద్దిగా ఆయిల్ అలా వేపుకున్న తర్వాత హై ఫ్లేమ్ పైనే వేపుకోండి. వేపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందాక కొద్దిగా వేసుకున్నాం, చూసి వేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసుకుని దీంట్లో కారం వేసుకుంటున్నానండి. నెక్స్ట్ కారం వేసుకున్నాక దీంట్లోనే ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అది లేకపోతే మీరు లాస్ట్కి లెమన్ వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే నేను కెచప్ వేసుకుంటున్నాను ఇక్కడ. ఈ కెచప్ని కూడా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ మనం వేపుకున్న మొత్తం corn వేసేసుకుని దీంట్లో బాగా కిందకి పైకి కలుపుకోవాలండి. మనకి ఆల్మోస్ట్ అయితే corn అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా నేను స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా కలిపేసుకుని అలా మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. చూడండి, ఎంతో crispy గా ఉండే పిల్లలకి చాలా ఇష్టమైన ఒక స్నాక్ ఐటమ్ ఇది. చూసారు ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ట్రై చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.